హాయ్ అండి, welcome to KS vlogs. ఈరోజు పెద్ద శుభవార్త తీసుకొచ్చిన అందరికీ, ఆడవాళ్లకు, మగవాళ్లకు, పిల్లలకు, పెద్దలకు అందరికీ శుభవార్త. మాంగళ్య షాపింగ్ మాల్ మణికొండ మర్రి చెట్టు దగ్గర 29వ తారీఖు నాడు, సెప్టెంబర్ 29వ తారీఖు నాడు ఓపెన్ అయింది. నేను ఈరోజు వీడియో పెడుతున్నాను. ఎన్ని ఆఫర్స్ ఉన్నాయంటే, ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. మీరు కూడా విజిట్ చేయండి. చాలా చాలా బాగుంది షాపింగ్ మాల్. అన్ని ఆఫర్స్ పెట్టారు. అన్ని ఆల్ ఐటమ్స్ ఉన్నాయి. శారీస్ నుంచి చిన్న పిల్లల వరకు, పెద్దవాళ్ళు అన్నీ ఉన్నాయి. Kids wear, men's wear, nighties, పట్టు శారీస్ అన్నీ ఉన్నాయి. ఆఫర్స్ 500 తీసుకున్న వాళ్ళకి, 500తో ఏం తీసుకున్నా కూడా గిఫ్ట్ ఉంటుంది. గిఫ్ట్లు అయితే ఇంకా చాలా చాలా గిఫ్ట్లు పట్టుకెళ్తున్నారు. 250 రూపాయల నుంచి శారీస్ చాలా బాగున్నాయండి. నేను చూశాను ప్రతి చీర. 1200కు రెండు చీరలు, 800కు రెండు చీరలు, 1250కి రెండు, 2200కు రెండు పట్టు చీరలు, అంటే 1250 రూపాయలు పడుతుంది. చాలా చాలా బాగున్నాయి, రీజనబుల్ ఉన్నాయి రేట్లు. కొత్త షాపింగ్ మాల్ కాబట్టి ఆఫర్స్ ఎక్కువ పెట్టారు. మీరు కూడా విజిట్ చేయండి. చాలా చాలా బాగున్నాయి. రేట్లు అయితే చాలా తక్కువలో ఉన్నాయి. అందరికీ అందుబాటులో సరసమైన ధరల్లో ఉన్నాయి. ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. 500 నుంచి గిఫ్ట్లు ఇస్తూనే ఉన్నారు. గిఫ్ట్లు తీసుకెళ్తూనే ఉన్నారు ఒక్కొక్కరు. చూడండి, శారీస్ ఎంత మంచిగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. కొత్తగా షాప్ ఓపెన్ అయింది కాబట్టి అన్ని న్యూ ఐటమ్స్ ఉన్నాయి. అన్ని రీజనబుల్ రేట్లు, చాలా చాలా బాగున్నాయి. పట్టు చీరలు ఎక్కువ రేటు కూడా ఉన్నాయి, నార్మల్ రేటు ఉన్నాయి, మీడియం ఉన్నాయి. కాటన్ శారీస్ అయితే చాలా చాలా తక్కువ ఉన్నాయి.
ఇక్కడ చూడండి, 700కు టూ శారీస్, 600కు టూ శారీస్.
చాలా బాగున్నాయి రేట్లు అయితే. చూడండి, పట్టు శారీస్ 2200కు టూ శారీస్. చాలా బాగున్నాయి. మంచి మంచి పట్టు శారీస్ ఎంత బాగున్నాయంటే, మీరు కూడా విజిట్ చేసి కామెంట్ చేయండి. Please subscribe, like, share, comment చేయండి. చూడండి ఎంత బాగుందో శారీ, బాటిల్ గ్రీన్ శారీ. 2200కు టూ శారీస్ అవి, అంటే 1250కి పడుతుంది. అన్ని శారీస్ చాలా చాలా తక్కువ, 250 నుంచి. కింద ఫ్లోర్లో, గ్రౌండ్ ఫ్లోర్లో 250 నుంచి 3000, 4000 వరకు ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్లో హై రేంజ్ పట్టు చీరలు, హై క్వాలిటీ వర్క్ చీరలు అన్నీ ఉన్నాయి. రీజనబుల్గా ఉన్నాయి, హైలో ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా విజిట్ చేసి ఎలా ఉందో చెప్పండి. చూడండి, కాటన్ శారీస్ అన్ని ఐటమ్స్ రీజనబుల్గా ఉన్నాయి. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాను. నాకైతే బాగా నచ్చినాయండి, చాలా బాగా అనిపించింది. నేను మీకోసమే వీడియో చేశాను. ఇది అందుబాటులో ఉన్న వాళ్ళకు చాలా చాలా బాగుంటుందని షాపింగ్ చేస్తారు కదా, బతుకమ్మకు కానీ దసరాకు కానీ దీపావళికి కానీ చాలా ఆఫర్స్ పెట్టారు కాబట్టి మీరు కూడా విజిట్ చేస్తారని యూట్యూబ్లో నా ఛానల్ చూసి మీరు కూడా విజిట్ అవ్వండి. చాలా చాలా బాగున్నాయి రేట్లు. సెకండ్ ఫ్లోర్లో ఎక్కువ చిన్న పిల్లలవి పట్టు శారీసు, మెన్స్ వేర్ అట్లా ఉన్నాయి. చూడండి, work saris, heavy work saris ఇవి చాలా రీజనబుల్గా ఉన్నాయి. 500, 500 నుంచి గిఫ్ట్లు ఉన్నాయంటే మీరే తెలుసుకోండి ఎన్ని గిఫ్ట్లు వస్తాయో. మనం ఎంత షాపింగ్ చేస్తే అన్ని గిఫ్ట్లు వస్తాయి. పట్టు శారీస్ ఇవి 3000 ఉన్నాయి, 4000 ఉన్నాయి, 10,000 ఉన్నాయి. మంచి క్వాలిటీగా ఉన్నాయి. కొత్తగా షాపింగ్ ఓపెన్ అయింది కాబట్టి, షాపింగ్ మాల్ ఓపెన్ అయింది కాబట్టి మణికొండ మర్రి చెట్టు దగ్గర ఉందండి మాంగళ్య షాపింగ్ మాల్. చాలా చాలా బాగున్నాయి, రీజనబుల్గా ఉన్నాయి రేట్లు. మీరు కూడా విజిట్ అవ్వండి. ఎవరైనా శారీస్ తీసుకుంటే కామెంట్ చేయండి ఎంత పడినాయి రేట్స్, ఎట్లా ఉన్నాయని. బాగా నచ్చి వీడియో తీశానండి. చాలా చాలా బాగుంది. షాపింగ్ మాల్లో చిన్నపిల్లలవి అన్నీ రీజనబుల్ రేట్లు ఉన్నాయి. ఏ ఐటమ్ అయినా చాలా తక్కువనే ఉంది. నేను చెప్పడం కన్నా మీరు వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది. కొత్త షాపింగ్ మాల్ కాబట్టి చాలా చాలా రీజనబుల్గా పెట్టారు, గిఫ్ట్లు పెట్టారు. ఎన్ని నచ్చిన ఐటెం కొనుక్కోవచ్చు. జ్యువెలరీస్ ఉన్నాయి, 1 గ్రామ్ గోల్డ్ అంటారు కదా, అన్నీ ఉన్నాయి. లేని ఐటెం అంటూ లేదు. షాపింగ్ మాల్కి వస్తే అన్నీ తీసుకోవచ్చు.
చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్న పట్టు శారీస్ అయితే బాగా నచ్చినాయి నాకు. 1250కి ఒకటి పడుతుంది. చాలా చాలా బాగున్నాయి. 1500కు 2, 2200కు 2, 2500కు 2, 3000కు 2. చాలా బాగున్నాయి రేట్లు, రీజనబుల్గా అనిపించినాయి నాకైతే. కాటన్ శారీస్ అయితే ప్యూర్ కాటను చాలా తక్కువ ఉన్నాయి. సమ్మర్ కాటన్లో ప్యూరు. ఇవన్నీ ఎంత బాగా నచ్చినాయి అంటే అంత బాగా నచ్చినాయి. చూడండి మీరు కూడా. 333 అంటే ఎంత బాగున్నాయి అంటే 333కి కూడా సూపర్ ఉన్నాయి శారీస్. చూడండి, తప్పకుండా షాపింగ్ చేయండి. జ్యువెలరీ చూడండి ఎంత బాగుందో, హైలైట్ హైలైట్ జ్యువెలరీ ఉన్నాయి. మీరు కూడా విజిట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.